మొత్తానికి కేజ్రీవాల్ అనుకున్నది సాధించాడు. ఏంటి అంటే దేశ రాజకీయాల్లో సంచలనం రేపినటువంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఈ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది ఇవాళ. ఈ కేసులో అరెస్ట్ అయి ప్రస్తుతం తీహార్ జైల్లో ఉంటున్నటువంటి ఢిల్లీ సీఎం ఆప్ అధినేత కేజ్రీవాల్కు దేశ అత్యున్నత న్యాయస్థానం మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. జూన్ 1 వరకు షరతులతో కూడిన మధ్యంతర బెయిల్ను సుప్రీంకోర్టు ఇచ్చింది. జూన్ 2వ తారీఖున మళ్ళీ కోర్టు ఎదుట హాజరు కావాలి. దీంతో కేజ్రీవాల్ తిహార్ జైలు నుంచి విడుదలయ్యి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో పాల్గొనే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బెయిల్ ఇవ్వాలంటూ సీఎం కేజ్రీవాల్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. ఈ పిటిషన్ విచారణ చేపట్టినటువంటి ధర్మాసనం ఇరు వర్గాల వాదనలు విని గడిచిన గురువారం తీర్పును రిజర్వ్ చేసింది, ఇవాళ వెల్లడించింది. ఆమ్ ఆద్మీ పార్టీ చీఫ్ సీఎంగా ఉన్న కేజ్రీవాల్ ఎన్నికల ప్రచారంలో పాల్గొనాల్సి ఉన్నందున మధ్యంతర బెయిల్ ఇవ్వాలని చెప్పేసి అతని తరపు లాయర్లు బలంగా ఈ పాయింట్ మీదనే వాదించడం జరిగింది. అయితే ఇటు ఈడీ తరపులు చేసినటువంటి వాదనలు ఏంటంటే, సీఎం అయినంత మాత్రాన చాలా ముఖ్యమైన కేసులో కీలక దశలో ఇతగాడికి మధ్యంతర బెయిల్ ఇవ్వకూడదు, ఇస్తే సాక్ష్యాలు తారుమారు అవుతాయి అని చెప్పి. అలాగే ఎన్నికల ప్రచారం అనేది ప్రాథమిక హక్కేమీ కాదు, సో ప్రాథమిక హక్కులకు భంగం కలిగేటప్పుడు ఇంటరిమ్ బెయిల్ ఇవ్వచ్చు, అలాంటిది కూడా కాదు కదా అని వాదనలు చేసినప్పటికీను అటు కేజ్రీవాల్ తరపు లాయర్స్ చేసినటువంటి మేజర్ పాయింట్ మీదనే ఇక్కడ జడ్జిలు కన్విన్స్ అయినట్లుగా తెలుస్తోంది. దీంతో ఆయనకు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది, కొన్ని కండిషన్స్ కూడా పెట్టింది. అటు రాజకీయంగా కూడా ఈ విషయం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇమీడియట్గా రియాక్ట్ అయ్యారు వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ గారు. ఆవిడేమన్నారంటే, కేజ్రీవాల్కు బెయిల్ రావడాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం, అలాగే మాకు చాలా సంతోషంగా ఉంది ఆయనకు బెయిల్ రావడం, ప్రస్తుత ఎన్నికల సందర్భంలో ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పేసి మాట్లాడారు. ఆ పార్టీ కూడా అలాగే రియాక్ట్ అయింది, తృణమూల్ కాంగ్రెస్ పార్టీ. అటు ఉద్ధవ్ ఠాక్రే శివసేన నాయకుడు ఆదిత్య ఠాక్రే కూడా ఎక్స్లో ఒక పోస్ట్ చేశాడు. కోర్టు ఉత్తర్వుల ద్వారా ఢిల్లీ ముఖ్యమంత్రికి న్యాయం, ఉపశమనం కలిగింది. ఇది గొప్ప మార్పునకు సంకేతం. ఆయన నిజం మాట్లాడుతూ ఉంటాడు, కానీ అది బీజేపీకి ఇష్టం ఉండదు. మన రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి ఇండీ కూటమి మరింత శక్తిగా తయారవుతుంది అని రాసుకొచ్చాడు. అటు కాంగ్రెస్ నాయకుడు ఇదే విధంగా స్పందించాడు. కాకపోతే ఈయన ఇంకొకలాగా జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్కు కూడా ఇదే విధమైనటువంటి బెయిల్ వచ్చే అవకాశం ఉంది, అంటే బెయిల్ వస్తే ఇంకా గొప్ప ఉపశమనంగా ఉంటుంది అని ఆయన ఆశాభావం వ్యక్తం చేశాడు. ఇక ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన ఆతిషి, భరద్వాజ్ వీళ్ళైతే వేరే లెవెల్లో సంబరాల్లో ఉన్నారు. అంటే ఇది బెయిల్ వచ్చింది, ఆయన నిందితుడుగానే ఉన్నాడు, దోషిగానా కాదా అనేది నిర్ధారణ ఇంకా అవ్వలేదు. ఎన్ఐఏ విచారణ కూడా ఈ మధ్య స్టార్ట్ అవబోతోంది. గవర్నర్ దానికి ఆమోదముద్ర వేశారు.
వీటి నడుమ బెయిల్ రావడంతోనే ఇక మేము నిర్దోషులం అనేలాగా ప్రజల్లోకి ఒక చెడు సంకేతం, ఒక అబద్ధపు సంకేతాన్ని తీసుకువెళ్ళే ప్రయత్నం జనరల్గా పొలిటీషియన్స్ చేస్తూ ఉంటారు. లిక్కర్ పాలసీ కేసులో కేజ్రీవాల్కు సుప్రీంకోర్టు నుంచి మధ్యంతర బెయిల్ లభించడాన్ని వీరు అద్భుతం కంటే ఎక్కువ అనే ఒక ఉపమానంతో పోల్చారనమాట ఆప్ నేత సౌరభ్ భరద్వాజ్. ఎందుకంటే 40 రోజుల్లోనే మధ్యంతర బెయిల్ రావడం అంటే అద్భుతం కంటే ఎక్కువే కదా అనేది వారి ఒపీనియన్. సో మొత్తంగా ఇప్పుడు ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ బయటకు వస్తారు, తాత్కాలికంగా ప్రజల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. ఈయన పట్ల ప్రజలు ఏ విధంగా స్వాగతం పలుకుతారనేది చూడాలి. అలాగే ప్రజలకు ఏ విధమైనటువంటి సందేశాన్ని ఇస్తూ ముందుకు సాగుతారనేది కూడా మనం ఇప్పుడు వేచి చూడాల్సిన విషయం.